Welcome to Prabhat News. ప్రముఖ టీవీ చానల్లో న్యూస్ యాంకర్గా పనిచేస్తున్న స్వేచ్ఛ వొటార్కర్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. ఆర్టీసీ క్రాస్ రోడ్డు జవహర్ నగర్లోని షాలం లతా నిలయంలోని పెంట్ హౌస్ లో నివాసం ఉంటున్న స్వేచ్ఛ చనిపోయారంటూ పోలీసులకు శుక్రవారం రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు సమయంలో సమాచారం అందింది. ఈ మేరకు అక్కడికి వెళ్లి చూడగా స్వేచ్ఛ ఫ్యాన్ కి వేలాడుతూ కనిపించారని పోలీసులు తెలిపారు. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయంలో ఆమె చనిపోయి ఉంటారని ప్రాథమికంగా అంచనా వేశారు. ఆమె మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. గతంలో తన తల్లిదండ్రులు శ్రీదేవి, శంకర్ తో కలిసి పార్సిగుట్టలోని వైఎస్ఆర్ పార్క్ సమీపంలో నివాసం ఉన్న స్వేచ్ఛ గత నాలుగేళ్లుగా కూతురు కూతురుతో కలిసి వేరుగా ఉంటున్నారు. జర్నలిస్టు హౌసింగ్ సొసైటీ ఎన్నికల్లో కమిటీ సభ్యురాలుగా ఎన్నికయ్యారు. స్వేచ్ఛ మృతిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు చిక్కడపల్లి ఇన్స్పెక్టర్ రాజు నాయక్ తెలిపారు.
T News anchor, special correspondent Swecha బలవంతంగా ప్రాణం తీసుకుంది. వైవాహిక జీవితంలో పోరాటం చేస్తూ వెళ్లిపోయింది. గాంధీనగర్ ప్రక్కనే జవహర్ నగర్లో పెంట్ హౌస్లో ఉంటున్న స్వేచ్ఛ ఇంట్లో చున్నీతో ఉరి వేసుకొని కన్నుమూసింది. పోలీసులకు సమాచారం తెలిసిన వెంటనే ఆమె భౌతిక కాయాన్ని గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఆమె తల్లిదండ్రులు శ్రీదేవి, తెలంగాణ శంకర్ దగ్గరలో రామ్నగర్లో నివాసం ఉంటున్నారు. సంధ్యా కమల్ కుమార్తె ఉంది. స్వేచ్ఛ వయసు నలభై సంవత్సరాలు. మొదటి వివాహం విడాకులకు దారితీసింది. రెండవ వివాహం సరిగా కుదురుకోని పరిస్థితి. స్వేచ్ఛ ధైర్యవంతురాలు, పోరాటం చూ చేస్తూనే ఉంది. మంచి కవయిత్రి కూడా. గత ఏడాది ఆగస్టులో ఆమె రచించిన తెలంగిణి తొలి కవిత సంపుటిని రవీంద్ర భారతిలో విడుదల చేసింది. ప్రకృతిని ఎంతో ఇష్టపడే స్వేచ్ఛ అన్యాయాన్ని అంతే సూటిగా ప్రశ్నిస్తుంది. తెలంగాణ ఉద్యమంలో మహిళా పాత్రికేయురాలిగా తన వంతు కీలక పాత్ర పోషించింది. తను పనిచేస్తున్న ఛానల్ను ప్రభుత్వం అన్యాయంగా మూసేయించినట్లు అప్పుడు ఢిల్లీ వెళ్లి పోరుబాట వేయించింది స్వేచ్ఛ. జర్నలిజం అంటే స్వేచ్ఛకు ఎంతో ఇష్టం. తొలుత మహా న్యూస్లో చేరింది. ఆ తర్వాత హెచ్ఎం టీవీ, అక్కడి నుంచి పన్నెండేళ్లు టీవీ నైన్లో చేసి మంచి యాంకర్గా, హోస్ట్గా, ఇంటర్వ్యూరర్గా, న్యూస్ ప్రెజెంటర్గా గుర్తింపు పొందింది. కొన్నాళ్ళు మళ్ళీ వి సిక్స్ హెచ్ఎం టీవీలో చేసి గత మూడేళ్లుగా టీ న్యూస్లో చేస్తుంది. నమస్తే తెలంగాణ పత్రిక ఎడిట్ పేజీలో వ్యాసాలు రాస్తూ తన ప్రత్యేకతను చాటుకుంటూ ఉంది. ఇటీవలే జరిగిన Jubilee Hills journalist housing society ఎన్నికల్లో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా గెలిచింది. మరి అంత కష్టం ఏమొచ్చిందో ఏమో, మంచం బెడ్డుపై నుంచి నిలబడి ఫ్యాన్కు ఉరివేసుకుంది. ఒక మంచి ఉద్యమ జర్నలిస్టును, మంచి రచయిత్రిని చిన్న వయసులోనే కోల్పోయామన్నారు.
ఇక తెలుగు న్యూస్ ఛానల్లో ప్రముఖ యాంకర్గా పనిచేసిన స్వేచ్ఛ వొటార్కర్ జవహర్ నగర్లోని తన నివాసంలో శుక్రవారం రాత్రి ఆత్మహత్యకు పాల్పడింది. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ రాజు నాయక్ ప్రకారం రాత్రి పది గంటల ముప్పై నిమిషాల సమయంలో ఆమె లుంగీతో ఫ్యాన్కు ఉరివేసుకుని జీవితాన్ని ముగించింది అని మరికొందరు అంటున్నారు. ఐదు సంవత్సరాల క్రితం భర్తతో విడిపోయిన స్వేచ్ఛ తన కూతురు స్నేహితుడితో కలిసి నివసిస్తుందని, స్నేహితుడితో ఏర్పడిన విభేదాలు ఈ నిర్ణయానికి కారణమై ఉండొచ్చని పోలీసులు భావిస్తున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. స్వేచ్ఛ తల్లిదండ్రులు రామ్నగర్లో నివసిస్తున్నారు. ఆమె తండ్రి శంకర్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. తల్లి శ్రీదేవి చైతన్య మహిళా సంఘంలో సేవలు అందిస్తారు. తల్లి ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదై దర్యాప్తు కొనసాగుతుంది. స్వేచ్ఛ ఇటీవల జర్నలిస్టు హౌసింగ్ సొసైటీ ఎన్నికల్లో ఈసీ సభ్యురాలుగా ఎన్నికైంది. ఈ ఘటన మానసిక ఆరోగ్యం, సామాజిక మద్దతు అవసరాల్ని హైలైట్ చేస్తుంది. మీడియా రంగంలో పనిచేసే వ్యక్తులు తీవ్ర ఒత్తిడికి ఎదుర్కొంటారు. స్వేచ్ఛ ఆత్మహత్య సమాజంలో మానసిక ఆరోగ్య చర్చలను ప్రోత్సహించాలని, కౌన్సిలింగ్, అవగాహన కార్యక్రమాలు ఇటువంటి దుర్ఘటనలను నివారించగలవన్నారు. స్వేచ్ఛ ఆత్మహత్య సమాజానికి ఒక హెచ్చరిక అని, మానసిక ఆరోగ్య సమస్యలను గుర్తించడం, సమయానికి సహాయం అందించడం అత్యవసరమని, కౌన్సిలింగ్ సేవలు, మానసిక ఆరోగ్యంపై అవగాహన కార్యక్రమాలు, సామాజిక మద్దతు వ్యవస్థలు ఈ సమస్యకు తగ్గించగలవన్నారు.